Shiva Durgaraj, Tiger Ashish. Thank you sir, thank you very much. Thank you. Get ready both the teams. Officials Rajashekar and draw sheet ఎవరి దగ్గర ఉంది ఒకసారి? తమ్ముడు డ్రా షీట్ ఎవరి దగ్గర ఉంది చూడు వెంకటేష్ ఒకసారి.
ఈరోజు ప్రపంచంలో నడుస్తున్న బానిస తత్వం అయిపోతుంది. కాబట్టి దయచేసి ఇటువంటి సెల్ ఫోన్లకు బానిస కాకుండా ఇటు ఆరోగ్యానికి, ఇటు మన ఉల్లాసానికి, మన ఒక రాష్ట్రం నుంచి వెళ్ళి, మన టౌన్ నుంచి వెళ్ళి, పట్టణం నుంచి వెళ్ళి, టౌన్ నుంచి వెళ్ళి, జిల్లా నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయికి పోయే క్రీడలు ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మన రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే రాష్ట్రంలోనే నంబర్ వన్ గా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోనే నంబర్ వన్ వ్యక్తిగా కేటీఆర్ గారు ఎట్లయితే ఉన్నారో మన స్థాయి నుంచెలే ఇటు క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, అన్ని దాని నుంచి సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే ఆ స్థాయికి పోవాలని కోరుకున్న మొదటి వ్యక్తిని నేను. కాబట్టి మీరు ఆ స్థాయికి పోవాలంటే మీకు ఖచ్చితంగా ఇంతవరకు తమ్ముడు చెప్పినట్టు మా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. ఇదే కాదు, క్రీడలకు ప్రోత్సహించే దానిలో మా శ్రీనివాస్ గారు కావచ్చు, నేను కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు. ఖచ్చితంగా మీ క్రీడలను ప్రోత్సహించే దశలో మేము ముందుంటాము. మీరు క్రీడల కాడ వెనక ముందు కానవసరం లేదు. ఒకవేళ ఇదే కాకుండా ఖచ్చితంగా ఇలా ఓడిపోయినా ఇంకా పై స్థాయికి రావాలని చెప్పి పట్టుదలతోటి ఈ రోజు ఇరవై తొమ్మిది నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయని చెప్పి తమ్ముడు చెప్పిండు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ టీం నుంచెలే ఖచ్చితంగా రాష్ట్రంలోనే మనం నంబర్ వన్ గా నిలవాలంటే ఇప్పటి నుంచెలే మీరు ప్రాక్టీస్ చేసి వీళ్ళ గెలిచి మనం రాష్ట్రం పోయి అవసరమైతే నేషనల్ అకాడమీలో ఉండే ప్రయత్నం మీరందరూ పట్టుదలతో చేస్తే మీకు ప్రోత్సహిస్తేందుకు మన ఈ పెద్దలందరూ ఉంటారు. ఖచ్చితంగా మీరు ఆ స్థాయికి ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ, బాలబాలికలందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఇచ్చిన మన ప్రేమ్ కుమార్ గారికి మరియు వేదిక పైన పెద్దలందరికీ మరియు ముఖ్యంగా ఇంత దూరం ఉండి సిరిసిల్ల టౌన్కి వచ్చి క్రీడలతో అభిమానంతో మీకు ఉన్న హృదయపూర్వకంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.